Hi friends, welcome to our channel. Chinni serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. కూలి పని చేస్తున్న మ్యాడీని చూసి ఆశ్చర్యపోయిన నాగవల్లి అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. చాలా ప్రశాంతంగా సంతోషంగా ఉన్న మధుని, మధు వాళ్ళ కుటుంబాన్ని చూసి మ్యాడీ ఆశ్చర్యపోయి, అసలు కొన్ని కోట్లు ఉన్న వాళ్ళు కూడా మీ అంత సంతోషంగా ప్రశాంతంగా ఉండలేరు మధు, మీరు ఇంత ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతున్నారు అని అంటాడు. అప్పుడు మధు, ఎందుకంటే మేము మాకున్న దాంట్లోనే తృప్తి పడుతూ అడ్జస్ట్ అయిపోతూ బతుకుతాము కాబట్టి ప్రతి క్షణం ఇలా సంతోషంగా ఉంటాము మ్యాడీ. నువ్వన్నట్టుగా కొన్ని కోట్లు ఉన్న వాళ్ళు ఎందుకు సంతోషంగా ప్రశాంతంగా ఉండలేరు నేను చెప్పనా? నాకు తెలిసి వాళ్ళు ఆ దేవుడు వాళ్ళకి ఎన్ని కోట్లు ఇచ్చినా కానీ ఇంకా కొన్ని కోట్లు కూడబెట్టాలని, ఆ బంగ్లా కొనాలని, ఈ కారు కొనాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ప్రతి క్షణం దాని గురించే ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటారు. వాళ్ళకి ఉన్న దాంట్లో తృప్తి చెందరు, అందుకే వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, సంతోషంగా ఉండరు అని అంటుంది. అప్పుడు మ్యాడీ, అవును మధు, నువ్వు చెప్పింది నిజమే. చాలా మంది వాళ్ళకి ఉన్న దాంట్లో తృప్తి పడకుండా బతుకుతూ ఉంటారు. ప్రతి క్షణం ఏదో ఒకటి చేయాలి అని టెన్షన్ పడుతూ ఆలోచిస్తూనే ఉంటారు అని అంటాడు. మీరు మాత్రం సూపర్ మధు అని అంటాడు. అప్పుడు మధు, ఎవరైనా కానీ వాళ్ళకి ఉన్న దాంట్లో తృప్తి పడుతూ బతికితే వాళ్ళకి ఎలాంటి బాధలు ఉండవు మ్యాడీ, కష్టాలు కూడా కష్టాలు లాగా అనిపించవు. వాళ్ళ మనసు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది, సంతోషంగా ఉంటారు. ఎప్పుడూ కూడా మనకి లేని దాని గురించి మనం ఆలోచించకూడదు, ఆ దేవుడు మనకిచ్చిన దాంట్లోనే సంతోషపడాలి అని అంటుంది. అప్పుడు మ్యాడీ మధు మాటలకి ఫిదా అయిపోయి, నేను నీ మాటలకి ఫిదా అయిపోయాను మధు అని అంటాడు. అప్పుడు మధు, చాలే ఊరుకో మ్యాడీ అని అంటుంది. నాగవల్లి పెట్టుకున్న లాంటి Rubens brass gold plated gold jewellery set మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ ఐకాన్ కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. ఆ తరువాత మ్యాడీ రెడీ అయ్యి తను బయటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటాడు. అలా మధు రాగానే మ్యాడీ, మధు ఇక వెళ్దామా అని అంటాడు. అప్పుడు మధు, ఆ రెడీ మ్యాడీ, పద నిన్ను డ్రాప్ చేస్తాను అని మ్యాడీని స్కూటీ మీద ఎక్కించుకొని తీసుకెళ్తుంది. అలా రోడ్డు దగ్గర డ్రాప్ చేసిన తర్వాత మ్యాడీ, నువ్వు నీకు ఏం పనుందో ఇప్పుడు చెప్తానన్నావు కదా, ఆ వర్క్ ఏంటి చెప్పు అని అంటుంది. అప్పుడు మ్యాడీ, ఏం లేదు మధు, నేను ఏదో ఒక జాబ్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను అని అంటాడు. ఆ మాట వినగానే మధు, ఈ విషయం నువ్వు నాకు ఇంటి దగ్గరే చెప్పి ఉంటే నిన్నసలు రోడ్డు దాకా వరకు తీసుకొచ్చేదాన్నే కాదు అని అంటుంది. అప్పుడు మ్యాడీ, నాకు తెలుసు మధు, నేనందుకే నీకు చెప్పలేదు. నేను వరుణ్ లోహీలు ముగ్గురు మీ ఇంట్లో ఉండి అంకుల్ కి చాలా బర్డెన్ అవుతాము. అందుకే నేను నాకు తోచిన జాబ్ ఏదో ఒకటి చేసి అంకుల్ కి హెల్ప్ చేయాలనుకుంటున్నాను. దయచేసి కాదనుకు మధు, అడ్డుపడకు అని అంటాడు.
అప్పుడు మధు, అది కాదు మ్యాడీ, ఈ జాబ్స్ అవన్నీ నీకు అలవాటు లేవు కదా, నువ్వు చాలా ఇబ్బంది పడుతూ ఉంటావు, నువ్వు ఇలా ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు అని అంటుంది. అప్పుడు మ్యాడీ, చూడు మధు, నాకు ఇది ఎలాంటి ఇబ్బందికరము కాదు, పైగా నేను మీ ఇంట్లో ఖాళీగా ఉండి అంకుల్కి బర్డెన్ అవ్వడమే నాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అని అంటాడు. అలా మ్యాడీ కట్టెలు కొట్టడం పని చూసుకొని కట్టెలు కొడుతూ ఉంటాడు. అటువైపే నాగవల్లి మనిషి వెళ్తూ మ్యాడీ కట్టెలు కొట్టడం చూసి ఆశ్చర్యపోయి వెంటనే వీడియో తీసి నాగవల్లికి పెడతాడు. నాగవల్లి అది చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు నా కొడుకుని ఎలా పెంచుకున్నానే, కానీ నువ్వు నా కొడుకు ఇలా రోడ్డు మీద కట్టెలు కొట్టుకునేలాగా చేశావు. నిన్ను మాత్రం అస్సలు వదిలిపెట్టను, నీ కుటుంబాన్ని నిన్ను రోడ్డుకి లాగేంత వరకు అస్సలు నిద్రపోను అని మ్యాడీ పడుతున్న కష్టాన్ని చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.